అందరికీ నమస్కారం అండి. జూబ్లీ హిల్స్లో పెద్ద భవనం ముందు రాఘవ బ్రదర్స్ వాళ్ల వ్యాన్ ఆగింది. వ్యాన్లో నుంచి దిగి ఆ భవనం వైపు తెరిపారా చూశాడు దరహాస్. 8 ఏళ్ల క్రితం 1-2 సార్లు వచ్చాడు తను ఆ ఇంటికి. కాంట్రాక్టర్ రత్తయ్య గారి ఇల్లు కదూ అన్నాడు చైతన్యతో. నీకు తెలుసా వీళ్ళు? రత్తయ్య గారి అమ్మాయి రజని, నేను కలిసి చదువుకున్నాం ఇంటర్ వరకు. ఆ అమ్మాయితో పాటు భోజనం కూడా చేశాను ఈ ఇంట్లో అన్నాడు దరహాస్. బాగా పరిచయం ఉందన్నమాట వీళ్లతో. అబ్బే అదేం లేదు, ఇప్పుడు నన్ను గుర్తుపడతారో లేదో తడబడుతూ అన్నాడు. 5 ఏళ్ల నుంచి ఇక్కడ ఉండటం లేదు. రత్తయ్య గారి బంధువులంతా అమెరికాలో స్థిరపడ్డారు. పెట్రోల్ బంకులు, హోటళ్లు ఉన్నాయి అక్కడ. కూతురి పెళ్లి కోసం వచ్చారు. ఆమె పెళ్ళయ్యాక తిరిగి అమెరికా వెళ్ళిపోతారు. ఇక్కడ ఉన్నప్పుడే రత్తయ్య గారు కాంట్రాక్టుల్లో కోట్లు కోట్లు సంపాదించాడు. అమెరికా వెళ్ళాక డాలర్లు పండిస్తున్నాడట. కూతురి పెళ్లికి కనీసం 30 కోట్లు ఖర్చు పెట్టబోతున్నాడని మన సార్ చెప్పాడు. ఇంత వైభవంగా ఎక్కడా పెళ్లి జరగలేదు అన్నట్లుగా ఉండాలట చెప్పుకుపోతున్నాడు చైతన్య. దరహాస్ కళ్లల్లో రజని మెదిలింది. ఇప్పుడెలా ఉందో. అప్పుడే విచ్చిన మల్లె మొగ్గలా మెరిసిపోతూ కాలేజీలో కనిపించేది. నలుగురు అమ్మాయిల మధ్య ప్రత్యేకంగా కనిపించేది. నవ్వించేది, కవ్వించేది, ఉడికించేది. గలగలా పారే సెలయేరులా గంతులేస్తూ తుళ్ళిపడుతూ కాలేజీ ఆవరణలో తిరుగుతూ ఉండేది. అందరితో మాట్లాడుతున్నట్లే తనతోనూ మాట్లాడేది. కానీ తను మాత్రం ఆ అమ్మాయి తన కోసమే పుట్టిందని, తామిద్దరిది ఎన్నో జన్మల బంధమని అనుకునేవాడు. ఆ అమ్మాయిని ఆరాధిస్తూ ఉండేవాడు. దొడ్లో పూసిన సంపెంగ కోసుకొచ్చి రోజూ ఆమెకిచ్చేవాడు. నవ్వుతూ ఆ పూలు తీసుకుని తన స్నేహితురాళ్ళందరికీ పంచేది. ఫిబ్రవరి 14న తన పుట్టినరోజు కాకపోయినా పుట్టినరోజుని చెప్పి రజనీకి చాక్లెట్స్ ఇచ్చాడు. చాక్లెట్స్ తీసుకునేటప్పుడు గులాబీ రేకులతో చేసినట్లుగా ఉన్న ఆమె చెయ్యి సుతారంగా తగిలేసరికి పరవశంతో మెలికలు తిరిగిపోయాడు. ఆ సంగతి మరిచిపోయి మళ్లీ డిసెంబర్ 10వ తారీఖు పుట్టినరోజుని చాక్లెట్స్ ఇచ్చేసరికి పగలబడి నవ్వింది. 2 సార్లు పుట్టావా? గిన్నిస్ బుక్లోకి నీ పేరెక్కించాలి అందామె. సిగ్గుపడిపోయి ఆ మాటలు ఎవరన్నా విన్నారేమోనని చుట్టూ చూశాడు. అదృష్టవశాత్తు ఎవ్వరూ లేరు. బాగా చదువుకో, అన్ని సబ్జెక్టుల్లో నీకే ఫస్ట్ మార్క్స్ వస్తున్నాయి, డాక్టర్ కావాలి నువ్వు, జబ్బు చేసి మంచాన పడితే నువ్వే వైద్యం చేయాలి నాకు నవ్వుతూ అంది. ఆమె అలా ఎందుకు మాట్లాడిందో అర్థమయ్యింది. తను ఆమె అందచందాల మీద దృష్టి పెట్టాడని ఆమెకు తెలిసిపోయింది. తనను సుతిమెత్తగా మందలించడానికే అలా చెప్పింది. టెలిఫోన్ వైర్ల మీద 2 పక్షులు చేరి కువకువ శబ్దాలు చేసిన, చిరుగాలికి ఆకు కదిలినా, నిండు చందమామను చూసినా, మల్లెపూలను చూసినా ఆమె గుర్తుకొచ్చేది.
మొదటి ప్రేమలేఖకు శ్రీకారం చుట్టాడు. ఎంత ప్రయత్నించినా తన మనసులోని భావాలను కాగితం మీద పెట్టలేకపోయాడు. ఆమెకు ఇవ్వకుండానే ప్రేమలేఖని చించేశాడు. మరో 10 ప్రేమలేఖలు రాశాడు. చివరి ప్రేమలేఖ తన మనసుకు నచ్చింది. నాలుగే నాలుగు లైన్లున్న ప్రేమలేఖ. ఇప్పటికీ ఆ వాక్యాలు గుర్తొస్తున్నాయి. ఈ భూమి మీద నీకంటే ప్రాణప్రదమైనది లేదు. నా ప్రేమలేఖ నువ్వు చించేస్తావని తెలుసు. నీ చేతుల్లో ఒక్క క్షణం ఉండిపోయి ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలైనా పర్వాలేదు. నా లేఖని నీ చేతులు తడిమాయి అన్న తృప్తి చాలు. ఎప్పటికీ నీ దరహాస. ఒక్క క్షణం ఆ ప్రేమలేఖని చూసి చించేసింది రజని. నిన్ను ప్రేమించడం లేదు గాని నువ్వెప్పుడూ నాకు గుర్తుంటావు. రేపు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అమెరికా వెళ్తున్నాం. మళ్ళీ నీకు కనిపించను. నువ్వు పెద్ద డాక్టర్వి కావాలి, అదే నా కోరిక అనేసి వెళ్ళిపోయింది రజని. అదే ఆమెను చివరిసారి చూడటం. ఆమె కోరిక నెరవేరలేదు. తను డాక్టర్ కాలేకపోయాడు. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువవ్వడంతో ఇంటర్లోనే తన చదువు ఆగిపోయింది. నాన్న బట్టల కొట్లో గుమాస్తా. రోజు తాగొచ్చి ఇంటికి ఏ అర్ధరాత్రో చేరుకునేవాడు. నాన్న కేకలకు మెలకు వచ్చేది. ఒకే పెద్ద గదిలో 10 మంది దాకా పడుకునేవాళ్లం. ఆ గది పక్కనే ఇద్దరు మనుషులు కూడా పట్టని చిన్న వంటగది, దాని పక్కనే టాయిలెట్. చీకట్లో ఎవరు ఎక్కడ పడుకున్నారో నాన్నకి తాగిన మైకంలో తెలిసేది కాదు. తన కాలో తమ్ముడి కాలో తొక్కుకుంటూ అమ్మ మీద చేతులు వేసేవాడు నాన్న. అమ్మమ్మ చేదరించుకునేది. చిచ్చి, పాడు దరిద్రం, అమ్మమ్మ దరిద్రం అంటూ తిట్టేది. నవ్వుకుంటూ నాన్న గదిలో మూల పడుకున్న అమ్మ దగ్గరకు చేరుకునేవాడు. అన్నం వండలేదు, ఇంట్లో బియ్యం లేవు అనేది అమ్మ. నాన్న బూతులు వినిపించేవి అన్నం పెట్టనందుకు. తన చదువు అటకెక్కింది. రోడ్డు ప్రమాదంలో నాన్న చనిపోవడంతో బట్టల కొట్లో గుమాస్తా ఉద్యోగం తను చేయాల్సొచ్చింది. కష్టపడి పని చేయడం, నమ్మకంగా ఉండడంతో బట్టల షాపు యజమానికి దగ్గరయ్యాడు. బ్యాంక్లో జమ చేయమని లక్షల డబ్బు తన చేతుల్లో ఉంచేవాడు. యజమాని చీరలు బట్టలు చూపించడానికి పెద్ద పెద్ద వాళ్ల ఇళ్లకు తననే పంపిస్తూ ఉంటాడు. వ్యాన్లో నుంచి బట్టల బ్యాగులు తీసి హాల్లోకి తీసుకువెళ్లాను. 5-6 ఆడవాళ్లు చుట్టూ మూగారు. రకరకాల చీరలు తీసి మడతలు విప్పి వాళ్లకు చూపించాడు దరహాస్. అన్నీ ఖరీదైన చీరలే. గులాబీ, పర్పుల్ కలర్ ఉన్న చీరలు అందరికీ నచ్చాయి. ఫ్యాషనబుల్ లుక్ ఇచ్చే చీరలపై స్టోన్, బీటెడ్ జ్యువెలరీ పెట్టుకుంటే పెళ్లి కూతురు ఊర్వశిలా ఉంటుంది అంది రజనీ బంధువు. నా కూతురు ఏ నగలు పెట్టుకోకపోయినా అందంగా ఉంటుంది అంది రజని తల్లి రంగవర్ధిని. చీర కట్టుకోకపోయినా అజంతా చిత్రసుందరిలా ఉంటుందా సరసమాడింది మేనత్త. అందరూ గలగలా నవ్వుతూ చీరలు ఎంపిక చేస్తున్నారు. రజనీ కనిపించకపోవడంతో దరహాస్కు పిచ్చెక్కినట్టుగా ఉంది. ఇప్పుడెలా ఉందో, తనను చూసి గుర్తు పడుతుందో లేదో అనుకున్నాడు.
అమ్మాయి మేడపైన గదిలో ఉంది, ఈ చీరలు తీసుకువెళ్లి చూపించరండి అంది రజని తల్లి తను సెలెక్ట్ చేసిన చీరలు దరహాస్కు ఇస్తూ. దరహాస్తో పాటు చైతన్య కూడా మేడ మీదకు వెళ్లబోయాడు. అందరూ ఎందుకు మేడ మీదకు? అమ్మాయి మూడు బాగాలేకపోతే తిడుతుంది, నువ్వొక్కడివే వెళ్ళి చీరలు చూపించు అంది రంగవర్ధిని దరహాస్ వైపు చూస్తూ. చైతన్య హాల్లోనే ఉండిపోయాడు. మేడ మీదకు వెళ్ళాడే కాని రజని ఏ గదిలో ఉందో తెలియక అటూ ఇటూ తిరిగాడు దరహాస్. ఓ గది నుండి మంద్రస్థాయిలో మ్యూజిక్ వినిపిస్తోంది. ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ వింటూ ఉంటే మనస్సు గాలిలో తేలిపోతున్నట్టు అనిపించింది. ఆ గది దగ్గరకు వెళ్ళాడు. తలుపు తీసే ఉంది. మర్యాద సూచకంగా వేలుతో తట్టాడు. కమెన్ అన్న మధుర కంఠం వినిపించింది. గది లోపలికి వెళ్ళాడు. యూ షేప్ సోఫాలో కూర్చొని ఉంది రజని. మరోవైపుకు తిరిగి కూర్చుని మ్యాగజైన్ తిరిగేస్తూ ఉంది. అతని వైపు చూడకుండానే ఏమిటి అంది. పెళ్లి చీరలు తెచ్చాను, మీకు చూపించటానికి తెచ్చాను ఎండిపోతున్న గొంతును తడుపుకుంటూ అన్నాడు. ఆమె నుంచి సమాధానం రాలేదు. దీక్షగా మ్యాగజైన్ చదువుతూ ఉంది. తన వైపు చూస్తే బాగుండును అనుకున్నాడు దరహాస్. ఓ క్షణం గదికేసి పరిశీలనగా చూశాడు. పెద్ద గది, అందమైన వస్తువులతో నింపేశారు. షెల్ఫ్లో ఇత్తడి బొమ్మలు, పుస్తకాలు ఉన్నాయి. కిటికీలకు ఆకుపచ్చ కర్టన్స్, ఫ్లోర్ మీద జీబ్రా స్కిన్ డిజైన్ కార్పెట్, గోడకు అమర్చిన LCD television, గోడలకు లేత ఆకుపచ్చ రంగు పెయింటు. కళాత్మకంగా తీర్చిదిద్దారు ఆ గదిని. పుస్తకం టీపాయ్ మీద పడేసి ఎస్, చీరలు చూపించండి అంది రజని తలెత్తి అతని వైపు చూస్తూ. మరు క్షణంలోనే షాక్ తిన్నట్టుగా అతని వైపు చూసింది. కొంచెం తేరుకుని, క్లాస్లో ఎప్పుడూ ఫస్ట్ వచ్చేవాడివి, డాక్టర్ అవుతావనుకున్నానే, బట్టల షాప్లో పనిచేస్తున్నావా ఆశ్చర్యంతో అందామె. ఆమె వైపు చూడలేక తల వంచుకున్నాడు. ఆమె ఎంత కలవరానికి గురయ్యిందో అతనికి అర్థమయ్యింది. కూర్చో అందామె. చీరల బ్యాగ్ టీపాయ్ మీద ఉంచి ఆమెకు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. ఆర్థిక ఇబ్బందులా? ఆమె ప్రశ్నలోనే సమాధానం ఉంది. తల ఊపాడు. కొందరి జీవితాలు తాడు బొంగరం లేకుండా తిరిగిపోతూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులతో చదువు సాగలేదు. బట్టల షాప్లో గుమాస్తాగా చేరాను. నా సంగతి వదిలేయండి, మీరు మునుపటి కంటే అందంగా దేవకన్యలా ఉన్నారు. పెళ్లి చేసుకోబోతున్నారు, శుభాకాంక్షలు అన్నాడతను. నువ్వు పెళ్లి చేసుకున్నావా అడిగిందామె. తల అడ్డంగా తిప్పాడు. పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు, దయచేసి కారణాలు అడగొద్దు అన్నాడు. కొంపదీసి నన్నింకా ప్రేమిస్తున్నావా నవ్వుతూనే అడిగింది. గట్టిగా శ్వాస పీల్చాడు. చెబుదామా వద్దా అని ఒక్క క్షణం సంశయంలో పడ్డాడు. మనసులోని మాట దాచుకోకుండా చెప్పాలి అనిపించింది. నువ్వు అమెరికా వెళ్ళినందుకు నేనేం బాధపడలేదు. ఎడబాటు భరించలేక దేవదాసులా మందు కొట్టలేదు. ఆనందంగానే ఉండిపోయింది మనస్సు. నీ ప్రతిమను నా గుండె గదుల్లో ప్రతిష్ఠించుకున్నాను. ఎప్పటికీ నువ్వు నా స్వర్ణ మంజరివే, నా అనురాగ దేవతవే. నువ్వు పెళ్లి చేసుకోబోతున్నందుకు కూడా నేనేం బాధపడటం లేదు. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఆనందంగా ఉండటమే నేను కోరుకునేది.
నా గుండెల్లోని ప్రేమ నీకు తప్పితే ఎవ్వరికీ తెలియకూడదు. రహస్య ప్రేమికుడిగానే మిగిలిపోవాలి. నా మనసులోని మాట చెప్తూ నిన్ను విసిగించినందుకు నన్ను క్షమించు చెప్పుకుపోయాడు ఆమె వైపు సూటిగా చూడకుండానే. 2 రోజుల్లో మరో వ్యక్తిని పెళ్లి చేసుకోబోతున్న తనను అతను గాఢంగా ప్రేమిస్తున్నానని చెప్పడం ఆమెకు ఇబ్బందిగానే తోచింది. చీరలు తీసుకుని నువ్వు వెళ్ళిపో అంది మెల్లగా. ఒక్క మాట చెప్పు, నేనంటే నీకు అసహ్యం కలగడం లేదని చెప్పు, ప్రేమిస్తున్నానని చెప్పకపోయినా పర్వాలేదు అన్నాడతను. గదివైపు ఎవరో వస్తున్న అలికిడి వినిపించింది. నువ్వెళ్ళు, నువ్వు తెచ్చిన చీరలన్నీ నాకు నచ్చాయి అందామె చీరల మడతలు కూడా విప్పకుండానే. అతను చీరల బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రత్తయ్య గారి కూతురి పెళ్లికి మనం కూడా వెళ్ళాలట అన్నాడు దరహాస్. మనం ఎందుకు? వాళ్ళిచ్చిన ఆర్డర్ ప్రకారం బట్టలు ఆభరణాలు వాళ్ళకిచ్చేశాం కదా, మనల్ని పెళ్లికి ఎవ్వరూ పిలవలేదు. పిలవని పేరంటానికి మనం ఎందుకు? విసుగ్గా ప్రశ్నించాడు చైతన్య. రజనీ పెళ్లి అట్టహాసంగా చేయబోతున్నారు. పెళ్లికి ఆహ్వానించిన బంధువుల రైల్వే టిక్కెట్లు, ఫ్లైట్ ఛార్జీలు పెళ్లి కూతురి తండ్రి భరిస్తాడట. పెళ్లికి దూరం నుంచి వచ్చిన వారందరికీ స్టార్ హోటళ్లలో మఖం. పెళ్లి వారందరికీ వాళ్లకు నచ్చిన చీరగాని ఏదో ఒక బంగారు ఆభరణం గాని దాదాపు ఒక్కొక్కటి 10,000 ఖరీదు చేసేవి గిఫ్ట్గా ఇస్తారట. మన షాప్ కౌంటరు అక్కడ పెట్టబోతున్నాం. వెడ్డింగ్ కార్డుకి జత చేయబడ్డ గిఫ్ట్ కూపన్ తీసుకుని మనం ఆభరణమో చీరో పెళ్లివారు ఏదడిగితే అది ఉచితంగా ఇచ్చేయాలి. ఆర్భాటంగా చేయబోయే పెళ్లి వివరాలన్నీ చైతన్యకు చెప్పాడు దరహాస. నోరు తెరుచుకుని వింటూ ఉండిపోయాడు. ఆ ఏర్పాట్లలో మునిగిపోయారిద్దరు. నీలో ఇంత సంబరం ఎప్పుడూ చూడలేదు. అదేదో నీ పెళ్లికి జరిగే ఏర్పాట్ల గురించి చెప్తున్నట్టు ఆసక్తిగా చెప్తున్నావు అన్నాడు చైతన్య. మ్యూజిక్ పార్టీ వాళ్లను, చేతులకు మెహందీ పెట్టే అమ్మాయిలను ముంబై నుంచి రాను పోను విమాన ఛార్జీలిచ్చి హైదరాబాదుకు రప్పిస్తున్నారు. చిరకాలం అందరికీ రజనీ పెళ్లి గుర్తుండిపోతుంది ఎంతో సంతోషంతో చెప్పాడు దరహాస్. పెళ్లి మండపం దగ్గర షాపింగ్ మాల్ వారు 4-5 స్టాల్స్ ఏర్పాటు చేశారు. బట్టలు ఆభరణాల స్టాల్లో కూర్చున్నాడు దరహాస్. స్టాల్లో అతుక్కుపోయి కూర్చోవడం ఇబ్బందిగానే ఉంది అతనికి. రజనీ పెళ్లి తను కళ్ళారా చూసి ఆనందించాలి. పెళ్ళయ్యాక ఆమె మళ్లీ కనిపించదు. అమెరికా భర్తతో కలిసి వెళ్ళిపోతుంది. ముళ్ల మీద కూర్చున్నట్టుంది. ఇప్పుడే వచ్చేస్తాను, స్టాల్ వ్యవహారం నువ్వు చూసుకో చైతన్యకు చెప్పి అక్కడి నుంచి బయటపడ్డాడు దరహాస్. పెళ్లి మండపం దగ్గరకొచ్చాడు. రాజుల పెళ్లిని తలపించేటట్లున్న పెద్ద సెట్టింగ్ పూల దండలతో అందంగా అలంకరించబడి ఉంది. సందడి సందడిగా ఉంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా రాలేదు. పెళ్లి మండపం దగ్గరలో చిన్న హాల్ ఉంది. ఆ హాల్లో మంగళ వాద్యాలు వాయించేవాళ్లు కూర్చున్నారు. మరో పక్కన నలుగురైదుగురు గ్రీకు వీరుల డ్రెస్సులు వేసుకుని మొహాలకు మేకప్ వేయించుకుంటున్నారు. మరో ముగ్గురు మేకప్ పూర్తయిపోయి రెడీగా ఉన్నారు. ఎందుకీ వేషాలు అడిగాడు దరహాస్ కాంట్రాక్టర్ని.
మేకప్ వేసుకున్న గ్రీకు వీరులు పెళ్లి కూతుర్ని హంసల పల్లకిలో ఎక్కించుకుని పెళ్లి మండపం దగ్గరకు మేళ తాళాలతో తీసుకొస్తారు. అదో వైభవం. చూసి తరించాల్సిందే గాని చెప్పటానికి మాటలు రావు అన్నాడు ఆ ఈవెంట్ మేనేజర్. వేషం వేసుకున్న వాళ్ళకి ఎంతిస్తారు? మనిషికి 1000 రూపాయలిస్తాం. భటుడి వేషం నేను వేస్తాను. పల్లకి మొయ్యాలని ఉంది. మీరు నాకేం డబ్బివ్వనవసరం లేదు. దరహాస్ ప్రాధేయపడటంతో అతనికి భటుడి వేషం వేశారు. అతికినట్లుగా గ్రీకు వీరుని వేషం సరిపోయింది. పెళ్లి కూతురు కారు ఫంక్షన్ హాల్ ముందున్న రోడ్డు మీద ఆగింది. ఆడపెళ్లివారు సైగ చేయగానే బ్యాండు మేళం మోత మొదలయ్యింది. వేషాలు వేసుకున్న భటులు హడావిడిగా హంసల పల్లకి మోసుకొచ్చి పెళ్లి కూతురి కారు దగ్గరికి తీసుకొచ్చారు. అడుగడుగునా రాజసం ఉట్టిపడేటట్లుగా ఆ పల్లకి ఏర్పాటు బలంగా నిజమైన సైనికుల్లా కనిపిస్తున్న పల్లకీ బాయ్లను చూసి మగపెళ్లివారు పెళ్లి కూతురి తండ్రిని మెచ్చుకున్నారు. దివి నుండి భువికి దిగి వచ్చిన దేవకన్యలా పెళ్లి కూతురు మెరిసిపోతోంది. పల్లకీకి ముందు వైపు నలుగురు బాయ్లు, వెనక వైపు నలుగురు ఉన్నారు. పల్లకీ ఎక్కబోతూ తన పక్కన నిలబడ్డ బాయ్ని పరీక్షగా చూసింది రజని. దరహాస్ ఆ వేషం వేసుకోవడం ఆమెకి ఆశ్చర్యాన్ని కలిగించింది. పెళ్లి మండపం దాకా పెళ్లి కూతుర్ని హంసల పల్లకిలో మోసుకు వెళ్లడం దరహాస్కు ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఏమిటి పిచ్చితనం? అతను పెళ్లికి రాడేమోననుకుంది. ఎందుకొచ్చాడు? తనకు ఇబ్బంది కలిగించే సీన్ క్రియేట్ చేస్తాడేమో. రజని తత్తరపాటుకు గురైంది. పల్లకి ఎక్కి కూర్చున్న ఆనందం ఏమీ మిగల్లేదు. అతనికి ఏదో ఒక బహుమానమిచ్చి దూరంగా పంపించేయాలి అనుకుంది మనసులో. పల్లకి దిగాక దరహాస్ను దగ్గరకు పిలిచింది. వేలికి తొడుక్కున్న డైమండ్ గోల్డ్ రింగ్ను తీసి అతని చేతిలో ఉంచింది. బలవంతంగా, ఎవ్వరూ గమనించకుండా, నా గిఫ్ట్ తీసుకో, మళ్లీ నాకు కనిపించకు. ఆ ఉంగరం తిరిగి ఆమెకు ఇచ్చేద్దామనుకున్నాడతను. రజనీని అమ్మాయిలు చుట్టుముట్టేసి పెళ్లి మండపం దగ్గరకు తీసుకువెళ్లారు. మరుసటి రోజు శోభనం గదిలో డైమండ్ గోల్డ్ రింగ్ జేబులో నుంచి తీసి రజనీకిచ్చాడు ఆమె భర్త. ఈ గోల్డ్ రింగ్ నీదే కదూ అన్నాడతను. మీ దగ్గరికి ఎలా వచ్చింది? నువ్వు పల్లకి ఎక్కేటప్పుడో దిగేటప్పుడో డైమండ్ రింగ్ నీ చేతిలో నుంచి జారిపోయి జారిపోయి ఉంటుంది. పల్లకి మోసిన పనివాడి చేతిలోకి చేరిందది. మా వాళ్లు గమనించి అతన్ని పోలీస్ స్టేషన్లో పడేశారు. వాళ్ళు చితక్కొడితే అసలు విషయం చెప్పాడు అన్నాడు భర్త. భయంతో వణికిపోయింది రజని. భర్త వెయ్యబోయే యక్ష ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలా అని సతమతమయ్యింది. ఉంగరం దొరికిందని చెప్పాడా? ఉద్వేగాన్ని అదుపులో పెట్టుకుంటూ అడిగింది. పోలీసులకు దొరికిందని చెప్పక దొంగతనం చేశానని చెప్తాడా ఏ దొంగైనా? లేకపోతే పెళ్లి కూతురే డైమండ్స్ పొదిగిన బంగారపు ఉంగరం టిప్పుగానో బహుమతిగానో ఇచ్చిందని చెప్తాడా? అతను చెప్పినా ఎవ్వరూ నమ్మరు అన్నాడు రజని భర్త. అతనికి బాగా దెబ్బలు తగిలాయా? పెళ్లివారు అతనికి బాగానే మర్యాద చేశారులే. పోలీస్ స్టేషన్లో ఇంకా బాగా మర్యాదలు జరిగాయి. ఆ దెబ్బలకు ఎక్కడ చచ్చిపోతాడోనని పోలీసులు అతన్ని హాస్పిటల్లో చేర్పించారు. అయినా వాడి గొడవ శోభనం రాత్రి ఎందుకు అంటూ ఆమెను దగ్గరకు తీసుకునే ప్రయత్నం చేశాడు. ఉంగరం తను ఇచ్చిందని ఎవ్వరికీ చెప్పని అతని మంచితనానికి కదిలిపోయింది రజని. ఎక్కడో హృదయాంతరాలలో మొట్టమొదటిసారిగా అతనంటే ప్రేమ ఏర్పడింది. రహస్య ప్రేమికుడికి ధన్యవాదాలు చెప్పుకుంది మనసులోనే. ఎడారిలో పూలు పూసినట్టు ఆమని హాయిగా పాడినట్టు అనిపించింది. దరహాస్ను తలుచుకుంటూ భర్త కౌగిట్లో ఒదిగిపోయింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.